హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ట్విస్టుల మీద ట్విస్టులు, ఒకటే ట్విస్టులు, అనేక అనుమానాలు, అనేక ఆరోపణలు. ఈ కథతో ఓ క్రైమ్ కథ చిత్రాన్ని నిర్మించవచ్చు. ఇంతకీ అసలు ఏం జరిగింది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు ఈ Meerpet సంఘటనలో మాజీ సైనిక అధికారి భార్యను చంపిన కేసులో వస్తున్నటువంటి అనేక అంశాలను ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదటి నుంచి ఎలాంటి ప్రచారం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి అంశాలు తేలాయి అనేటువంటిది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా చెప్పింది ఏంటంటే అనుమానం కారణంగా భార్యను చంపాడు అనేటువంటిది మొట్టమొదటిగా జరిగిన ప్రచారం. కానీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే భార్య మీద అనుమానం కాదు, ఇతనికే వేరే అమ్మాయితో సంబంధం ఉంది, ఆ సంబంధం కారణంగానే భార్యని మట్టు పెట్టాడు అనేటువంటిది, అంటే గొడవ జరిగింది, గొడవలో ఆమెను చంపడం జరిగింది అనేటువంటిది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి విషయం. నిజానికి జరిగింది ఏంటంటే సంక్రాంతి పండుగ రోజు సినిమాకి వెళ్ళారు, పద్నాలుగో తారీఖు సినిమాకి వెళ్ళారు, పదిహేనో తారీఖు గొడవ జరిగింది. ఆ గొడవ జరిగే క్రమంలో భార్య తాళిబొట్టు తీసి అతని మీదకి విసిరేసింది. తర్వాత కోపానికి గురైనటువంటి భర్త ఆమెని దారుణంగా చితకబాదాడు. చితకబాదిన క్రమంలో ఆమె నెట్టివేసే క్రమంలో ఆమె గోడకు గుద్దుకొని చనిపోయింది అనేటువంటిది ఒకటి ప్రచారం జరిగింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే అతనే గోడకేసి బలంగా నెట్టి కొట్టాడు. అయితే అంతకుముందు ఆమె తాళిబొట్టు విసిరేసిన మాట వాస్తవమే, గొడవ జరిగిన మాట వాస్తవమే, ఇది పదిహేనో తారీఖు అన్నది కూడా వాస్తవమే. కానీ అతనే చంపేంత ఇంటెన్షన్తో ఆమె నెట్టి వేశాడు అనేటువంటిది ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి అంశం. తర్వాత జరిగినటువంటి ప్రచారాన్ని ఒక్కొక్కటిగా చూసే ప్రయత్నం చేద్దాం. తర్వాత పదహారో తారీఖు అతను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు మిస్సింగ్ కేసు కింద. ఆ అమ్మాయి వల్ల అమ్మని కూడా, అంటే తనకి అత్త అవుతుంది, అత్తని పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు, నా భార్య మిస్ అయింది అనేటువంటిది. ఆ రోజు అత్త అల్లుడు ఇద్దరు కలిసి మిస్ అయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చేసరికి పోలీసులు దాన్నే పరిగణలో తీసుకున్నారు. మిస్సింగ్ కేసు కింద కేసు నమోదు చేశారు. అనుమానాస్పద వృత్తి కింద చేయలేదు, లేదు ఇంకేలా చేయలేదు, కేవలం మిస్సింగ్ కేసు కిందనే కేసు నమోదు చేశారు, మిస్సింగ్ కేసు అని అనుకున్నారు. తర్వాత కాలంలో అత్తకి అనుమానం వచ్చింది అల్లుడి ప్రవర్తన మీద, అల్లుడు ఏదో చేసుంటా నా కూతుర్ని అని చెప్పేసి ఆమె ఆలోచించి పోలీసులు చెప్పిన తర్వాత పోలీసులు కూడా ఇదే కోణంలో ఎందుకు ఇన్వెస్ట్ చేయకూడదు అని చెప్పేసి భర్త ఆమెను ఏమన్నా చేశాడన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. తర్వాత అపార్ట్మెంట్ సీసీ కెమెరా ఫుటేజ్ అప్పటికే పోలీసులు సేకరించున్నారు. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు భార్య అలిగి వెళ్ళిపోవటం, గొడవపడి వెళ్ళిపోవటం, అంటే వెళ్ళిపోయే క్రమం, అంటే పదిహేనో తారీఖు తర్వాత ఆ గొడవ జరిగినటువంటి తర్వాత రోజు నుంచి ఆమె ఎక్కడా కూడా సీసీ కెమెరాలో కనిపించలేదు. ఆమె ఇంటి నుంచే వెళ్ళినటువంటి విజువల్ లేదు. అంటే ఇంటి నుంచి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో లేదు, మరి ఏం జరుగుంటుంది? అక్కడ పోలీసులకి అనుమానం వచ్చింది. సరే వాళ్ళదైన శైలిలో అతన్ని పిలిపించి ఎంక్వైరీ చేస్తే ఫస్ట్ ఒకటి చెప్పాడు, తర్వాత ఇంకొకటి చెప్పాడు, దబాయింపుకి పాల్పడ్డాడు.
సరే, ఫస్ట్లో జరిగిన ప్రచారం ఏంటో కూడా మనం ఒక్కోటిగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా అతను చెప్పినటువంటిది అంటే మొదట తన నేరాన్ని ఒప్పుకోలేదు, కానీ ఓవరాల్గా ఒప్పుకున్నాడు. ఓవరాల్గా ఒప్పుకుంటూ కూడా ఒక మాట చెప్పాడు, నేను చంపిన మాట నిజమే, చంపినట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు సేకరించగలరా, మీరు నన్ను కొట్టారని నేను కోర్టులో వాదిస్తాను, మీ ఉద్యోగాలు తీపిచ్చేస్తాను, మీరు నన్ను హింస పెడుతున్నారు, నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు అని చెప్పేసి పోలీసుల మీదే రివర్స్గా అతను మాట్లాడే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఆపలేదు. అతనితో నిజాలు కక్కించే పని చేశారు. నిజాలు కక్కించే పనిలో భాగంగా అతను చెప్పినటువంటి సమాచారం ఏంటి అంటే, నే అంటే జరిగిన ప్రచారం మొట్టమొదటి ఏంటి అంటే, భార్యని చంపాడు, అంటే ప్ర గొడవలో నెట్టివేశాడు, నెట్టివేసే క్రమంలో ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత శవాన్ని కనపడకుండా చేయాలి, కనపడకుండా చేయడానికి ఉన్న మార్గాలు ఏంటి అనేటువంటి ఒక్కోటిగా ఆలోచించాడు. యూట్యూబ్లో వీడియోలు చూశాడు, ఆ తర్వాత అనేక ఓటీటీల్లో వీడియోలు చూసే ప్రయత్నం చేశాడు. నేరానికి సంబంధించిన అనేక వీడియోలని అతను చూశాడు, ఎలా మనిషిని కనపడకుండా చేయొచ్చు అన్నటువంటిది. తర్వాత అనేక వీడియోల ఫలితమో లేదు తనకే తోచిందో తెలియదు, కానీ తనకు ఒక ఐడియా వచ్చింది. ఒకసారి దాన్ని ఆలోచనలో పెడదాం అని చెప్పేసి కుక్కను పట్టుకున్నాడు, కుక్కని చంపివేశాడు. చంపివేసి ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకొచ్చి దాన్ని ముక్కలుగా చేశాడు. ముక్కలుగా చేసి దాన్ని కుక్కల్లో ఉడకబెట్టాడు. తర్వాత బయట ఎండబెట్టాడు. ఎండబెట్టిన దాన్ని తర్వాత మళ్ళా దాన్ని రోట్లో వేసి రుద్దే ప్రయత్నం చేశాడు. తర్వాత దాన్ని పొడిగా మార్చిన తర్వాత దాన్ని తీసుకుపోయి నీళ్ళలో కలిపే ప్రయత్నం చేశాడు. సో అతనికి అర్థమైంది ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి అర్థమైపోయింది. కాకపోతే కుక్కల్లో మనిషి మాంసం ఉడకటం కష్టం, కుక్క మాంసం ఉడికినట్టు. అందుకనే ఈమెను కూడా కుక్కల్లోనే ఉడికించారని చెప్పేసి మొదట్లో అందరూ భావించారు. కానీ తర్వాత జరిగినటువంటి ఆ ఇన్వెస్టిగేషన్లో జరిగినటువంటి విషయాలు ఏంటి అంటే, పోలీసులు చెప్పిన సమాచారం ఏంటి అంటే, ఆమెని ఆ రోజు చంపిన తర్వాత ఆమెను మటుమాయం చేద్దాం అనుకున్న తర్వాత కుక్క ఉదాహరణ అతనికి దొరికిన తర్వాత ఆమెను కూడా అలాగే ముక్కలు చేశారు. కాకపోతే కుక్కల్లో ఉడికిస్తే ఉడకదు, మనిషి మాంసాన్ని కుక్కల్లో ఎక్కువసేపు ఉడికించలేము అనుకుని బకెట్లో ఆమెని ఆమె యొక్క బాడీని పెట్టి ఆమె ముక్కలు ముక్కలుగా కట్ చేసిన ముక్కల్ని కనుక మొత్తం బకెట్లోకి తీసుకొని తనకున్నటువంటి వాటర్ హీటర్ ద్వారా దాన్ని మరిగించే ప్రయత్నం చేశాడు. ఆ బాడీ మొత్తాన్ని కూడా ఉడికించేశాడు. ఉడికించిన తర్వాత దాన్ని మళ్ళా ఎండబెట్టే ప్రయత్నం చేశాడు. కుక్కని ఎలా ఎండబెట్టాడు, కుక్క ముక్కల్ని ఎలా ఎండబెట్టాడో ఉడికించిన దాన్ని, అలాగే భార్య బాడీ యొక్క ముక్కల్ని కూడా ఏదైతే ఉడికించిన పదార్థం ఉందో దాన్ని ఎండబెట్టాడు. ఎండబెట్టిన తర్వాత అలాగే రోట్లో వేసి రుబ్బే ప్రయత్నం చేశాడు. అంటే గ్రైండర్ ద్వారా రోట్లో వేసి రుబ్బే ప్రయత్నం చేయటం అంటే అతను ఇంట్లో ఉన్నటువంటి గ్రైండర్ ద్వారా ఆ పని చేశాడు. దాన్ని పొడిగా అయినటువంటి దాన్ని తీసుకుపోయి చెరువులో నీళ్ళలో కలిపాడు. కుక్క విషయంలో ఏ రకంగా అయితే ప్రవర్తించి చేశాడో సేమ్ మనిషి విషయంలో కూడా అలాగే తన భార్య విషయంలో కూడా అలాగే చేశాడు. దాదాపు ఇదేమి ఒక గంటలోనో రెండు గంటల్లోనో జరిగినటువంటి ప్రాసెస్ కాదు. దాదాపు పద్దెనిమిది గంటల పాటు ఇదే పనిలో ఉన్నాడు. అదే టైంలో అతను ధైర్యం కోసం తీసుకున్నాడా, అతను అలవాటు ప్రకారం తీసుకున్నాడా, క్రైమ్ చేస్తున్నట్టుగా తీసుకున్నాడా, కానీ అతను మందు తాగుతూ ఈ పని చేశాడు. హండ్రెడ్ ఫైబర్స్ మందు బాటిల్ తాగుతూ ఈ పని చేశాడు అన్నటువంటిది ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్లో తెలియనటువంటి విషయం. ఇంకా రాబోయే కాలంలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న కొద్దీ ఇంకెలాంటి విషయాలు బయటకు వస్తాయని తేలాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికీ ఇన్వెస్టిగేషన్ మీద ఇప్పటికొచ్చిన విషయాల మీద కూడా అనేక అనుమానాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది అనేక అనుమానాలు నివృత్తి చేస్తూ ఉన్నారు. నిజమే, అతను ముక్కలుగా కోసే అవకాశం ఉంటే, అంటే ఇక్కడ కొన్ని విషయాలు కూడా ఇన్వెస్టిగేషన్లో తేలే. అప్పుడు బ్లడ్ మార్కర్ని తుడిచే ప్రయత్నం చేశాడు, దానికి సంబంధించిన ఆనవాలు లేకుండా చేసే ప్రయత్నం చేశాడని చెప్పేసి. ఇది నిజంగా ప్రాక్టికల్గా పాసిబులా? బ్లడ్ మార్క కనపడకుండా మొత్తం తుడిసివేయటం సాధ్యమా? తర్వాత బాడీ ముక్కలుగా చేస్తున్నప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఎవరికి ఎలాంటి అనుమానం రాలేదా? ఎలాంటి స్మెల్ రాలేదా? దాన్ని ఉడికించే ప్రయత్నం చేసినప్పుడైనా స్మెల్ రాలేదా? చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా తెలుస్తుంది కదా. అదే ఇండిపెండెంట్ హోము, ఇంటికి ఇంటికి దూరం కూడా ఉండదు కదా. అదే అపార్ట్మెంటు, అపార్ట్మెంట్ అంటే ప్లాట్కి ప్లాట్కి చిన్న గ్యాప్ మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లోపల ఏదో జరుగుతుందని అనుమానం చుట్టుపక్కల వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఇది ఎలా చేయగలిగాడు? దాదాపు పద్దెనిమిది గంటల పాటు చేశారనేటువంటిది పోలీసులు బయటకు చెప్తున్నమాట. మరి పద్దెనిమిది గంటల పాటు చేస్తుంటే పిల్లలు పద్దెనిమిది గంటల పాటు ఇంటికి రాకుండా ఉన్నారా? అది సాధ్యమయ్యే పనేనా? పిల్లలు చూడలేదా? చుట్టుపక్కల వాళ్ళు చూడలేదా? ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఎలా చేశాడు? అంటే జరిగింది ఇంకోలా ఉంటుంది, ఇతను చెప్పింది ఇంకోలా ఉంది. ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్లో వచ్చింది మాత్రమే నిజం కాదు, ఇంకేదో జరుగుంటుంది. అంటే ఏమని తీసుకెళ్ళి పూడ్చిపెట్టే ప్రయత్నం చేసి, ఎక్కడో పూడ్చిపెట్టే ప్రయత్నం చేసి అతనేదో ఒక స్టోరీ కథ అల్లుకొని లేదా క్రైమ్ స్టోరీని ఒకటి దాన్ని చూసి దాన్ని పోలీసులు చెప్తున్నాడు. తన మైండ్లో అలా చేయాలని ఉంది, చేయాలనుకున్న ఉన్నదాన్ని పోలీసులు చెప్పి పోలీసుని పక్కదో పట్టిస్తున్నాడు, ఇన్వెస్టిగేషన్ పక్కదో పట్టిస్తున్నాడు. నిజానికి అతను చేసింది వేరు, ఇత జరిగి ఇక్కడ జరిగింది వేరు అనేటువంటిది కూడా చాలామంది అనుమానపడుతున్నారు. ఇంకా ఆమె బతుకుండొచ్చు, నిజంగానే అలిగి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ ఆయన చంపానని దాన్ని క్రియేషన్ చేస్తున్నాడు అని అనుమానించే వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు తెలియవచ్చిన పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే ఇది. కాకపోతే ఇన్వెస్టిగేషన్ మీద కానీ ఇతను చెప్తున్నటువంటి స్టోరీ మీద కానీ అనేక అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆమెను ఎక్కడో పూడ్చిపెట్టి ఉంటాడు, ఆ పూడ్చిపెట్టిన శవాన్ని కూడా దొరకకుండా చేయటం కోసం ఒక కథని అల్లే ప్రయత్నం చేస్తున్నాడు అంటుంది. కానీ ఇప్పటివరకు పోలీసులు వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇంట్లో ఉన్నటువంటి కుక్కర్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశాం, లేకపోతే బకెట్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశాం, అక్కడ మాకు కొంత చర్మానికి సంబంధించినటువంటి తోలు సంబంధించినటువంటిది దొరికే ప్రయత్నం జరిగింది అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. మేము ఎంటికలు కూడా సేకరించాం, ఎఫ్ఎస్ఎల్ నివేదిక కోసం పంపించామనేది వాళ్ళు చెప్తున్నారు. తర్వాత ఈ చర్మాన్ని కూడా డిఎన్ఏ టెస్ట్ కోసం పంపించాం, పిల్లల డిఎన్ఏతో కనెక్ట్ చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఒక మేము నమ్ముకునేది ఒకటి డిఎన్ఏ టెస్టు, రెండు ఎఫ్ఎస్ఎల్ నివేదిక, మూడు రక్త నమూనాన్ని గమనించగల టెక్నాలజీని కూడా మేము వాడి ఎంత తుడిచివేసినా సరే రక్తం ఆ ఇంట్లో పారిందా లేదా అనేటువంటిది తెలుసుకోవాలి టెక్నాలజీని కూడా ఉపయోగించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది పోలీసులు చెప్తున్నటువంటి మాట. చూడాలి ఈ కేసులో ఇంకెన్ని కోణాలు బయటకు వస్తాయో లేదో. కానీ క్రైమ్ సినిమాని మించినటువంటి క్రైమ్ ఇక్కడ జరిగింది అని చెప్పాలి. ఇతన్ని ఏమనాలి? రాక్షసుడు అనాలా పదం సరిపోదు, పశువు అనాలా పదం సరిపోదు, నరహంతకుడు అనాలా పదం సరిపోదు, ఇంకేదన్నా కొత్త పదం పుట్టించి మరి ఇతన్ని చెప్పాల్సినటువంటి అవసరం అయితే మనకు కనపడతా ఉంది. చూడాలి ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకేం తేలే అవకాశం ఉంది అనేటువంటిది. కానీ బయట నుంచి చాలా పెద్ద డిమాండ్లు వచ్చినాయి, ఇతన్ని వదలొద్దు, క్రూరమైనటువంటి శిక్షలు ఇతనికి వెయ్యాలి అనేటువంటిది అందరూ చేస్తున్నటువంటి డిమాండ్.